Hi friends, welcome back to our channel. అత్తమ్మ వాళ్ళ మమ్మీ వాళ్ళైతే అత్తమ్మకైతే ఒడిబియ్యం పోశారు. ఇంకా మీకు అందరికైతే హాయ్ చెప్తున్నాడు మా ఆయన కూడా. మా ఆయన కూడా ఈరోజు అయితే ఈ వీడియో ముందుకు వచ్చేసి అయితే హాయ్ చెప్తా అంటున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? తిన్నారా? తాగినరా?
హాయ్ చెప్పండి రా, హాయ్ చెప్పండి. ఇంకా అందరికైతే హాయ్ చెప్పి మా ఆయన అయితే డ్యూటీకి వెళ్తున్నాడు. ఇంకా అందరం కలిసి అయితే తలా ఒక పని చేస్తున్నాము. ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు అయిపోవాలి, లంచ్ టైం వరకు వంటలు మొత్తం రెడీ అయిపోవాలని అందరం కలిసి చేసుకుంటున్నాము. అత్తమ్మ అయితే ఎంతమంది వస్తారో కౌంట్ చేసుకుని అయితే అందరికీ సరిపడా బియ్యం అయితే పోసింది. అన్నం మిగిలినా పర్వాలేదు కానీ తక్కువ పడితే మాత్రం వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండడం కోసం అత్తమ్మ అయితే అందరినీ లెక్క పెట్టుకొని అందరికీ సరిపోయే ఫోన్ లాక్ తీయమని అయితే మా పెద్దోడు మా అల్లుడికి ఇచ్చాడు. మా అల్లుడు అయితే ఫోన్ లాక్ తీశాడు. ఫోన్ లాక్ తీసినాక ఇద్దరు అన్నదమ్ములు అయితే ఫోను నాకంటే నాకు అనేసి ఇద్దరు అల్లరి చేస్తున్నారు. ఈ జనరేషన్లో మాత్రం ఫోన్ ఉంటే చాలు, తల్లిదండ్రులు లేకున్నా పర్వాలేదు అన్నట్టుగా ఉన్నారు పిల్లలైతే. అత్తమ్మ అయితే అందరికీ సరిపోయేలాగానైతే బియ్యం అయితే పోసింది. పశువాసన రాకుండా ఉండాలంటే 8 సార్లు 9 సార్లు అయితే బియ్యం బాగా కడగాలి, పశువాసన రాకుండా ఉంటుంది అన్నము. టమాటా పచ్చడి కోసం అయితే టమాటా పచ్చికాయలు అయితే నూనెలు అయితే ఉడుకుతున్నవి. ములక్కాయ చారుకు ములక్కాయలు ఉడుకుతున్నవి. ఇంకా అందరం అయితే కూరగాయలు కట్ చేసాము. ఇంకా అందరం కలిసి అయితే ఇంకా నేనైతే ఇప్పుడు వంకాయలు కట్ చేస్తున్నాను. మసాలా వంకాయ కూర కోసం అయితే మసాలా అయితే మిక్సీ పట్టి ఉంది, ఇంకా అయిపోయింది. వంకాయ కూర అవుతుంది కూడా. పప్పు కుక్కర్ పోసాను, టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది, తాలింపు పెట్టాలి. వైట్ రైస్ రెడీ అయింది. ఇంకా స్వీట్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే కొబ్బరి పొడి. ఇంకా మామయ్య అయితే ఆయిల్ రైస్ అయితే వేస్తున్నాడు. ఆయిల్ రైస్ బగారా అన్నం అయితే వేస్తున్నాడు. ఇంకా ఆయిల్ రైస్ కోసం అయితే తాలింపు అయితే రెడీ అవుతుంది బగారా అన్నానికి. చూడండి, ఇంకా బగారాకు కొత్తిమీర, పచ్చికాయలు, ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయలు అయితే అన్నీ వేసాడు. ఇంకా కలుపుతున్నాడు. అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే తిన్నారు. పిల్లలు అందరూ వచ్చేంత వరకు ఉండరు కదా అనేసి అయితే పిల్లలకైతే పెట్టాము. అన్నం రెడీ అయిపోయింది. ఇంకా ఆయిల్ రైస్, ఇంకా బ్యాట్లు అయితే నూనెలు అయితే వేంపాము, బ్యాట్లు కూడా అన్నంలోకి. ఇంకా మా వదినకైతే బొట్టు పెట్టి గంధం పెడుతున్నాను. ఇంకా కాళ్ళకి పసుపు రుద్దుతున్నా, కాళ్ళకి అయితే పసుపు రాస్తున్నాను. బండల నిండా పసుపు అవుతుందని కవర్ వేసి అయితే పసుపు రాస్తున్నాను. అత్తమ్మ మాత్రం బిజీగా ఉంది. ఇంకా వంటలన్నీ అయిపోయినాయి. ఇంకా అందరం అయితే ఫ్రెష్ అప్ అయ్యాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా పసుపు కుంకుమ తీసుకుంటున్నాము. ఇంకా అత్తమ్మ కాళ్ళకు కూడా పసుపు రాస్తున్నాను.
ఇంకా అత్తమ్మ కూడా వచ్చింది. ఇంకా మా సైడ్ అయితే ఒడిబియ్యం వండిన, ఒడిబియ్యం పోసుకున్న, ఏమైనా శుభకార్యాలు అయినా కూడా కాళ్ళకైతే పసుపు రాసుకుంటారు ముత్తైదులందరూ అయితే. ఇంకా మా వదిన అయితే నాకు బొట్టు పెడుతుంది, గంధం పెట్టింది. ఇంకా వదిన వాళ్ళు అయితే వచ్చేసారు. వీళ్ళు ముగ్గురు మా వదినలు, ఇంకా మా కోడలు, ఇంకా మా అల్లుడు, మా వాడు, అమ్మమ్మ అత్తమ్మ అయితే మాట్లాడుకుంటున్నారు. అందరం అయితే లంచ్ చేసుకొని ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అందరూ ఎప్పుడు కలవరు కదా, ఏదో ఫంక్షన్లు అప్పుడే కలుస్తారు కదా. ఇంకా అందరు కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నారు. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.